సేవగా
అయ్యా మహారాజ్,
మన పురోహితుణ్ణి పిలిపించుము. అదే విధంగా మా బావగారైన దశరథ మహారాజు అయోధ్య నగరములో ఉంటాడు. అక్కడికి పోయి మా చెల్లెళ్ళు, మా కడమ ముగ్గురు అల్లుళ్ళు ఉంటారు అక్కడ, దశరథ మహారాజును అందరినీ తోలుకొని తొందరగా రావచ్చు చేసేయి.
మొత్తం ఖర్చు 500, బస్ కిరాయిలు 1000.
ఓకే, ఇస్తావా? ఇస్తా.
ఇత్తపోటే ఇత్తపోటే.
రాజు తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కృణ్యాం శ్రీరంగే ఏత ఏత ఏన దేవత అప్రీణాతే చతుస్సాగర పర్యంతార్థ వాసిష్ఠ గోత్రోద్భవస్య సీతారామచంద్రస్వామినః అస్య దేవత అస్య దేవత విధినాలయవాసస్య శ్రీ జానకీనామధేయస్య శ్రీ పాణిగ్రహణ కళ్యాణ ముహూర్తకాల శుభలగ్నకాల పునర్వసు నక్షత్ర యుక్త విధనకాల పుష్కరాంచకాల సుముహూర్తమునందు శుభలగ్న పాణిగ్రహణ సీతారామచంద్ర స్వామి కళ్యాణ యోగ్యత అర్హతాసిద్ధ్యర్థార్థకార్యార్థం శ్రీరామచంద్ర స్వామి కృపా కరుణ కటాక్ష పరిశుద్ధ్యర్థం భగవతైశ్వర్యార్థం సర్వదేవతార్థం మనోహర శుభ్రమదేవత సీతారామచంద్రదేవత పరియోజన పరిక్రాంత మండలకస్య భూదేవతా శ్రీదేవతాభ్యో నమః.
మీకెందుకు? రమ్మన్నామంటే అయిపోను కదా.
అఖిల జగత్స్వరూపదేవతాభ్యో నమో నమః. ఆస్యాది దేవతాభ్యో నమః. భువనలోకబంధవాదివాత ఏకఛత్రాధిరూప శత సంవత్సర శత సంవత్సర యోజకాల సీతారామచంద్ర శ్రీ సీతారామచంద్ర శుభవర్తతాం పాణిగ్రహణ అభిముహూర్తకాల శుభమస్తు శతమానం భవతి తథా యత్పురుషస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి.
ఆయుష్మాన్ భవ. అత్యంత అనుకూలతాభివృద్ధిరస్తు.
ఆయుష్మాన్ భవ.
శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శన పుణ్య ఫలం వంశాభివృద్ధిరస్తు. శుభపాణిగ్రహణ దేవత శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శుభం.
శుభం.
మన గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా కన్నుల పండగ జరిగింది కాబట్టి ఆ యొక్క సీతారామచంద్ర స్వామి మూర్తులుగా వీరిగారిని మనం భావించుకొని అందరూ కూడా దర్శనం చేసుకోవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సాకేత సార్వ మహారాజ్ కే, సాకేత సార్వ మహారాజ్ కే, సీతారామచంద్ర భగవాన్ కే.